ప్రకటన గ్రంథము 8వ అధ్యాయం 3-4 వాక్యాల్లో మనము ధ్యానిస్తూ ఉంటూ ఉన్నాం. పరిశుద్ధుల ప్రార్థనలో అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, పరిశుద్ధుల ప్రార్థనలో ధూపం వలె పైకి లేచి పరలోకంలో ఉన్న దేవుని సింహాసనం ఎదుట ఉన్న బలిపీఠం పైన ఈ ప్రార్థనలు పోయబడుతున్నాయని దేవుని గ్రంథం మనం చదువుకుంటూ ఉన్నాం. అసలు ఈ పరిశుద్ధులు అంటే ఎవరు, పరిశుద్ధుల ప్రార్థనలు ఎలా ఉంటాయో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ లోకంలో రిక్షా తొక్కే వ్యక్తి కావచ్చు కదండి, ఒకవేళ విద్య లేని పామరుడై ఉండొచ్చు, మూటలు మోస్తూ ఉండవచ్చు. ఎటువంటి వ్యక్తి అయినా కానీ చర్చికి వచ్చి చదువు రాకపోయినా, బైబిల్ చదవటం రాకపోయినా, పాస్టర్ గారు చెప్పే వాక్యాలు గ్రహిస్తూ అర్థం చేసుకుంటూ దాని ప్రకారంగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళి పరిశుద్ధంగా జీవిస్తూ గంటల గంటలు ప్రార్థన చేసేవారు పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు దేని కొరకైతే వేడుకుంటారో అది ధూపం వల్ల వెళ్ళి దేవుని సింహాసనం అంటే దేవుని సింహాసనం ఎదుట ఉన్న బలిపీఠం మీద పోయబడుతుందంట. అంటే పరిశుద్ధుడు లేక నీతిమంతుడు. మనం చదువుకున్నాం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16-17 వాక్యాల్లో, నీతిమంతుని యొక్క ప్రార్థన లేక పరిశుద్ధుని యొక్క ప్రార్థన అది బహు బలము కలదై ఉంటుంది అని మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి విద్య లేని వాడు కావచ్చు, బైబిల్ చదవటం చేత కాకపోవచ్చు, ఇతరులకి సువార్త చెప్పటం రాకపోవచ్చు. కానీ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే దేవునితో అనునిత్యం సంబంధం, ప్రార్థన అనే ఆయుధాన్ని వాడుతూ ఉంటాడు. అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు, సంఘాల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు. పిల్లలు అటు ఇటు కాకుండా ఒరిగిపోవటానికి, పడిపోవటానికి ఉన్న వారిని నిలబెట్టడానికి ఆ పరిశుద్ధుడు ప్రార్థన చేస్తూ ఉంటాడు, అనేక ప్రార్థనలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పరిశుద్ధుడు ఏదైనా కనుక మొరపెట్టినట్లయితే ఆ నీతిమంతుని ప్రార్థన బహు బలంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రార్థన దేవుని యొక్క సింహాసనాన్ని గడగడలాడిస్తుంది. దేవుడు వెంటనే క్రిందకు చూస్తూ, ఎవరో నా పరిశుద్ధుడు, నా కుమారుడు నాకు ఏదో విజ్ఞాపన చేస్తున్నాడని వెంటనే తొంగి చూసి అతను అడిగి అడగతరికే వెంటనే ఇలానే ఇట్టే కార్యం చేస్తాడని మనం చదువుకుంటా ఉన్నాం. పరిశుద్ధులు అంటే ఎవరు? ఆ పరిశుద్ధుల ప్రార్థనలకు పరలోకంలో ఎలాంటి హైయెస్ట్ వాల్యూ ఉంటుందో, వాళ్ళ ప్రార్థనలకు స్మాల్ ప్రేయరే చేస్తారు. గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు ప్రార్థనలు చేయరు కదండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయరు. స్మాల్ ప్రేయర్ చేస్తే ఆ ప్రార్థనలకు పరలోకం నుండి ఫాస్ట్గా జవాబు వస్తుంది. వాళ్ళకి మనకు తేడా ఏంటో చూస్తా ఉన్నాం కదండి. వాళ్ళకి మనకి తేడా ఏంటో బైబిల్లో కొంతమంది పరిశుద్ధుల్ని మనం చూసాం. ఈ లోకంలో మనము మన సంఘంలోనికి జనరల్గా సేవకుల్లో కూడా ఎలా ఉంటది అంటే, బాగా మంచి హోదాలో ఉన్న వాళ్ళనేమో మంచిగా చూస్తారు. పెద్ద పెద్ద ఆ సోఫాలు వేసి గ్యాలరీలో కూర్చోబెట్టి వాళ్ళకి చాలా ప్రియారిటీ, ప్రథమ స్థానం ఇస్తూ ఉంటారు. అంటులు తోముకునే వాళ్ళు, ఇళ్లలో పాచి పనులు చేసుకునే వాళ్ళు, లేకుంటే మరి ఒక రకమైనటువంటి పేదవారు ఉన్నారనుకోండి, దరిద్రత పేదరికం అనుభవిస్తున్న వారు. ఈ లోకంలో దరిద్రత పేదరికం అనుభవిస్తున్న వాళ్ళని యేసు ప్రభు తమ్ముడైన యాకోబు ఏమని పిలిచాడు? మీరు విశ్వాసమందు భాగ్యవంతులు, ధనవంతులు కదండి. కదండి, చదువుకుందాం ఆ మాట ఎక్కడైతే మనం చదువుకుందాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం మనం చదువుకుంటే, యాకోబు పత్రిక ఎంతమందికి జ్ఞాపకం ఉందో నాకైతే తెలియదు, కానీ యాకోబు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము మనము చదువుకుంటే 5వ వచనంలో 2:5లో, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా? చూసారా, ఈ లోకంలో తినటానికి, ఉండటానికి, కట్టుకుంటానికి, కప్పుకుంటానికి లేకపోవచ్చు, కానీ వాళ్ళు గంటల గంటలు ప్రభు సన్నిధిలో ప్రార్థనలో గడిపేవాళ్ళు. వాళ్ళు పరిశుద్ధులు, ఏ అబద్ధమాడని వారు, ఏ మోసం చేయని వారు, ఎవరికి హాని కీడు నష్టం కలిగించిన వాళ్ళు కదండి, శత్రువులు సైతం ప్రేమించేవాళ్ళు. అటువంటి వారు విశ్వాసముతో దేవుని సన్నిధిలో వాళ్ళ జీవితాన్ని వెళ్ళగక్కేవాళ్ళు. అటువంటి వారిని పట్టుకొని బైబిల్ ఏం చెప్తుందంటే, ఇకమందు దరిద్రులే కానీ విశ్వాసమందు భాగ్యవంతులు. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసమందు భాగ్యవంతులు అండి, దేవునికి మహిమ కలుగును. అలాంటి వారు పరలోకంలో ఈ ఈ భూలోకంలో సంఘాలలోకి వెళితే అలాంటి వారు పాపం చివరి లైన్లో ఉండొచ్చు, ఎక్కడో పాస్టర్ గారికి చేరువలో లేకుండా, అందుబాటులో లేకుండా కదా. ముందు వరుసలో ఎవరెవరో ఉంటారు గొప్ప గొప్ప వాళ్ళు. కానీ ఆ పాస్టర్ గారి దృష్టిలో కూడా ఆ వ్యక్తి చాలా, నీ తోటి సహోదరుడు, నీ తోటి సహోదరి యేసు రక్తంలో కడగబడ్డాక మనందరికీ సహోదరులు సహోదరులే, గొప్ప పేదాని కదండి. వాడు పేదవాళ్ళే అయి ఉండొచ్చు, కానీ నీ ఇంటిలో నీవు నీతో పాటు టేబుల్ మీద కూర్చోబెట్టి నీతో పాటు ఎప్పుడైనా టిఫిన్ చేయించావా? భోజనం చేయించే భోజనానికి నీతో పాటు కూర్చోబెట్టుకున్నావా? వాళ్ళకి పాతవి కాకుండా నీ తోటి సహోదరి నీతో పాటు సమానంగా యేసు రక్తంలో కడగబడ్డవాడు, నీతో పాటు సమానంగా పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నటువంటి వారు. కాబట్టి హెల్లేనీయుడని యూదుడని భేదం లేదు అని పౌలు అంటాడు. హెల్లేనీయుడు అంటే అన్యుడు కదండి, అన్యుడు. కాబట్టి నిత్యముగా దేవునికి భేదములు. మీరు దీన్ని బట్టి భేదాలు కల్పించువారు కారా అంటాడు యాకోబు. చదువుకుందాం యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యాకోబు పత్రిక 2వ అధ్యాయము లో మనము చదువుకుంటే 2వ వచనం నుండి, ఎలాగనగా బంగారం ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రాలు ధరించుకున్న ఒకడు మీ సమాజ మందిరంలోకి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడు లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వారిని చూచి సన్మానించి నీవిక్కడ మంచి స్థలం అందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలువము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువన కూర్చుండమని చెప్పిన యెడల మీ మనస్సులో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనలతో విమర్శ చేసిన వారు కారా? నీతో సమానం. బైబిల్లో ఈ మధ్యకాలం మనం ప్రతి శనివారం చూస్తా వచ్చాం. పేతురు స్టేట్మెంట్ ఇస్తున్నాడు, అన్యులు అని, అన్యులు అంటే ముట్టరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు అనుకున్నాను, కానీ మన మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన రీతిగానే అన్యుల మీద సైతం దేవుడు పరిశుద్ధాత్మను సమాన వరం అంటాడు. వాళ్ళకి మనకు సమాన వరం, రక్షణలో సమాన వరం, అలాగే పరిశుద్ధాత్మ కృమ్మరించడంలో కూడా సమాన వరం. కాబట్టి వారు వీరు ఏకమైనప్పుడు, సమానమైనప్పుడు క్రీస్తులో నీ దృష్టిలో వాడు పాచి పనులు చేసుకుంటా హీనంగా కనబడవచ్చేమో, కానీ దేవుడు నిన్ను వల్లే నిన్నెంత కనపరుస్తున్నాడో, గొప్పగా చూస్తున్నాడో, ఆ పాచి పనులు చేసుకున్న వాళ్ళు కూడా నీతో ఈక్వల్ గా దేవుడు చూస్తా ఉన్నాడు.
ఒకవేళ ఈ లోకంలో పాచి పనులు చేర్చుకోవచ్చు, హీనంగా చూడవచ్చేమో, కానీ వాళ్ళు గంటలు గంటలు మనసులో ఏ భేదాలు లేదు, కల్మషం లేదు, కుట్రలు లేవు, అసూయలు లేవు కదండి, దుర్వాసన కంపు కొట్టే జీవితం లేదు. పరిశుద్ధులు గంటల గంటలు వాళ్ళు దేవునితో గడిపేవాడు, ప్రార్థనలో గడిపేవాడు. పరలోకానికి వెళ్ళి చూస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారు. ఈ లోకంలో మూటలు మోసి రిక్షాలు తొక్కి పాచి పనులు చేసుకునే వాళ్ళేమో దేవుని సింహాసనం ఎదుట మొట్టమొదటి వరుసలో ఉంటారు. మరికొంతమంది ఎక్కడ ఉంటారు తెలుసా? ఈ పాచి పనులు చేసుకునే వాళ్ళు దేవుని సింహాసనం మీద కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన కూర్చుంటారు. యేసయ్యతో కలిసి వారు జడ్జీలుగా కదండి, తీర్పరులుగా ఉంటూ పడిపోయినటువంటి దేవదూతలకు అలాగే మృతులైన పాపుల్ని పైకి లేపి వాళ్ళకి యేసుతో కలిసి సమానంగా తీర్పు తీర్చేవారుగా ఉంటారు అని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అలాంటి వాళ్ళు ఈ లోకంలో నీ దృష్టిలో హీనస్థితి కావచ్చు, కానీ దేవుని దృష్టిలో వాళ్ళ ప్రార్థనలకు పరలోకంలో ఎలాంటి స్థానం ఉంది? ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దేవునికి మహిమ కలుగునుగా. బైబిల్ గ్రంథంలో ఎవరెవరు పరిశుద్ధులు మనం చూస్తా వచ్చాం కదండి. ఎవరెవరు? అబ్రహామును గురించి దేవుడే అంటున్నాడు, అబ్రహాము పరిశుద్ధుడు. కొన్ని పాపాలు మనము మనంతట మనం క్షమాపణ వేడుకున్నా మన పాపాలకు క్షమాపణ దొరకదు. కొన్ని సమస్యలు మనము పాప క్షమాపణ మనం వేడుకొని మనము సమస్యలు తీర్చమని మొరపెట్టినా మన ప్రార్థనలకు పరలోకంలో వాల్యూ లేదు. అటువంటి సందర్భంలో పరిశుద్ధులు గనక మన కొరకు ప్రార్థన చేసినట్లయితే వారి ప్రార్థనలకు హైయెస్ట్ వాల్యూ ఉంది. దేవుడు వాళ్ళ ప్రార్థనలు పరిగణలోకి తీసుకొని మన సమస్యలను ఇట్టే తీర్చగలడు. దేవుని స్తోత్రం. అయితే దానికి ముందు మనము కొన్ని పనులు చేయవలసిన అవసరం ఉంది. ఒకటి, మనము చేసినటువంటి పనికి దేవుని సన్నిధిలో క్షమాపణ వేడుకోవాలి, అయినా దేవుడు క్షమించడు. రెండవదిగా, ఎవరికి విరోధంగా మనం మాట్లాడేమో లేక పాపం చేసామో తిరిగి వాళ్ళ దగ్గరకు పోయి చేతులు పట్టుకొని మనపూర్వకంగా ఇష్టపూర్వకంగా క్షమాపణ వేడుకోవాలి. మూడవదిగా, అయ్యా పరిశుద్ధుల దగ్గరికి వెళ్ళి పరిశుద్ధుల దగ్గరికి అయ్యా దయచేసి మా సమస్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడే అంటున్నాడు అబీమెలెకుతో అబ్రహామును గూర్చి, అబ్రహాము ప్రవక్త, అబ్రహాము పరిశుద్ధుడు, అబ్రహాము నీతిమంతుడు, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు, అతని ప్రార్థన మాత్రమే నేను అంగీకరిస్తాను అని చెప్పినప్పుడు ఈ అబీమెలెకు మూడు రకాలైన కార్యాలు చేసి అబ్రహాము దగ్గరికి వెళ్ళి వేడుకుంటే అబ్రహాం ఏం చేశాడు? ఆ అబీమెలెకు కొరకు, అతని ఇంటి వారి కొరకు, భార్య కొరకు, దాసదాసీల కొరకు ప్రార్థన చేసినప్పుడు మూయబడినటువంటి గర్భాలన్నీ కూడా తెరవబడినట్లు, వాళ్ళ సమస్య ఇట్టే వెడలిపోయినట్లు. కొన్ని సమస్యలు, కొన్ని నష్టాలు, కొన్ని బాధలు, కొన్ని వేదనలు మన చేతులారా తెచ్చుకుంటాం. అబీమెలెకు అదే దాన్ని పోయేదాన్ని పోనీయకుండా వేరే వాని భార్యని ఇంట చేర్చుకున్నాడు. వాడేం ముట్టలేదు, దేవుడు ముట్టనీయలేదు. కానీ అయినా కానీ వాడు వాడి మనసులో పాపం చేశాడు. దాన్ని బట్టి దేవుడు ఆ ఇంటిలో శిక్ష పంపించాడు. దాసదాసీలు భార్య గర్భాన్ని మూసివేశాడు. అయితే పరిశుద్ధుడు గనక అబ్రహాము ప్రార్థించిన వెంటనే వాళ్ళ గర్భాలు తెరవబడ్డాయి, వాళ్ళ సమస్యలు. యిర్మీయా పరిశుద్ధుడు అని మనం చూసాం. యిర్మీయా పరిశుద్ధుడు. కొన్ని ప్రార్థనలు మనము చేస్తే దేవుడు ఆలకించడు, వాల్యూ ఉండదు. కొన్ని ప్రార్థనలు దేవుడే అంటాడు, వారి కొరకు నీవు ప్రార్థన చేయొద్దు అంటాడు. యిర్మీయాతో అదే అంటున్నాడు కదా, 7:14లో 11:4లో అదే మాట్లాడుతున్నాడు. నీవు ఆ ఇశ్రాయేలీల కొరకు ప్రార్థన చేయొద్దు. ఎందుకు అంటే ఇప్పుడు అబీమెలెకును చేయమంటే చేశాడు. ఏమని? నీవు నా సన్నిధిలో మొరపెట్టాలి, నేను క్షమించను, ప్రార్థన చేయాలి. అయితే నీవు ఎవరి దగ్గర భార్యను తెచ్చావో తిరిగి ఆమెను అతనికి, అంటే నువ్వు ఎవరికి విరోధంగా పాపం చేసావో అక్కడికి వెళ్ళి క్షమాపణ వేడుకోవాలి. మూడవదిగా పరిశుద్ధుని ప్రార్థన. కానీ ఇవేమి ఇశ్రాయేలీలు చేయని వారు. వాళ్ళు కఠిన హృదయులు, చెకుముకి రాతి కలిగినటువంటి గుండె వలె వాళ్ళు గుండెను కఠినం చేసుకొని పాపమునే ప్రేమిస్తూ దానిలో పొరలాడుతూ దాన్నే జురుకుంటూ ఉండేవాళ్ళు. ప్రవక్తల వారి మధ్యలో పంపించిన వాళ్ళు లొంగలేదు, లోబడలేదు. పైగా ప్రవక్తల్ని అనేక రకాలుగా హింసించారు. అలాంటి వాళ్ళు లోబడ నొల్లని వారు కాబట్టి వాళ్ళ పాపం వాళ్ళలో ఉండగా పరిశుద్ధుడు ప్రార్థన చేసినా కానీ దేవుడు ఆ ప్రార్థన నేను వినను కాబట్టి యిర్మీయా నువ్వు ప్రార్థన చేయొద్దు వారి నిమిత్తం అంటున్నాడు. చూసారా, వారి నిమిత్తం ప్రార్థన చేయొద్దు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒకటి అబ్రహాము పరిశుద్ధుడు, రెండు యిర్మీయా పరిశుద్ధుడు, మూడవదిగా ఎవరు పరిశుద్ధుడు అని చెప్పుకున్నాం గత వారం? ఏమంటే ఎవరు పరిశుద్ధుడు అని చెప్పుకున్నాము? ఎలీషా పరిశుద్ధుడు అని చెప్పుకున్నాం. ఎందుకు ఎలీషా పరిశుద్ధుడు? ఎందుకు అంటే ఆయనకి స్వస్థత వరాన్ని ఇచ్చాడు దేవుడు. నయమాను ఒక దేశం సిరియా దేశం అంతటికీ కూడా సైన్యాధిపతి. అయితే కుష్ఠరోగం ఉంది. ఒక చిన్న ద్వార ద్వారా ఈ పరిశుద్ధుడు ఇక్కడ ఉన్నాడు, ఆయన ప్రార్థన చేస్తే నీ సమస్య వెడలిపోతుందని విన్నాడు. వస్తూ వస్తూ కొంత బహుమానాన్ని తీసుకుని వచ్చాడు. అయితే ఆ గుర్రం రథాల మీద వచ్చి ఎలీషా ఇంటి ముంగట నిలబడ్డాడు. ఇంటి ముంగట నిలబడితే కనీసం ఆ Pastor గారు, ఎలీషా Pastor గారు, అరే సిరియా సైన్యపు అధ్యక్షుడే సైన్యాధిపతి వచ్చాడయ్యా అంటే ఎలీషా ఏం చేశాడు తెలుసా? సిరియా సైన్యపు సైన్యాధిపతి వచ్చి అయ్యా మన డోర్ మీద రథంలో కూర్చొని ఉన్నాడు, కాబట్టి మీరు వెళ్ళి ఆయన్ని స్వస్థపరచండి అంటే కనీసం డోర్ కూడా ఓపెన్ చేయొద్దు అన్నాడు కదండి. దైవజనుడు ఏమన్నాడు? కనీసం డోర్ కూడా ఓపెన్ చేయకుండా వర్తమానం పంపించాడు. వెళ్ళి యోర్దాను నదిలో 7 మార్లు మునుగు అన్నాడు. మునుగు అంటే కనీసం నన్ను పరామర్శించడానికి విజిట్ చేయడం, నేను ఇంతటి గొప్పవాడిని వచ్చానే, నేను కనీసం నన్ను పరామర్శించడానికన్నా నన్ను ఇన్వైట్ చేయడానికి కూడా రాలేదే, లోపల గదిలో కూర్చొని నేనంటే ఇంత నిర్లక్ష్యమా? మా దేశంలో అనేకమైనటువంటి నదులు లేవా? ఈ మురి కాలంలో ఉన్నటువంటి యోర్దాను నదిలో నేను పోయి మునగాల? ఇంతకంటే శ్రేష్టమైన నదులు లేవా? ఎంత అవమానపరుస్తాడని రుసరుసలాడుకుంటూ రౌద్రుడై కోపగించుకొని దైవజనుడి మీద తిరిగి వెళ్ళటానికి రిటర్న్ జర్నీ పెట్టాడు. వాళ్ళ సేవకుడు అన్నాడు, ఆయన క్రింద ఒక సేవకుడు సైనికుడు అన్నాడు, అయ్యా దైవజనుడు, ఎందుకంటే ఏదైనా ఓ పర్వతం పగలగొట్టి తెమ్మంటే నువ్వు దానికి తేటానికి నువ్వు ప్రయత్నం చేయవా? సముద్రం ఈ దిక్కు నుండి ఆ దిక్కుకు ఈదుకుంటూ పొమ్మంటే నువ్వు అది చేయడానికి ప్రయత్నం చేయవా? వాటికంటే దైవజనుడు చెప్పిన మాట చాలా సులభం కదా. అంటే కోపం తగ్గించుకొని, రౌద్రం తగ్గించుకొని, రోషం తగ్గించుకొని ఇప్పుడు దైవజనుడు చెప్పిన మాటకు లోబడి వెళ్ళి ఆ యోర్దాను నదిలో మునిగిన వెంటనే కుష్టంతా పోయి పసిపిల్ల వాని దేహము వలె మారిపోయింది. వాని సంతోషానికి అవధులు లేవు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు తిరిగి వచ్చి ఆల్రెడీ ప్రిపరేషన్ అయ్యి వచ్చాడు. ఏమని? నేను స్వస్థత పొందుతాను అనే నమ్మకంతో వచ్చాడు. అది వస్తూ వస్తూ ప్రిపరేషన్తో ఏంటి దైవజనుడికి నేను బహుమానం ఇవ్వాలి కదండి. ఇప్పుడు తిరిగి మరలా వచ్చి స్వస్థత పొంది తిరిగి మరలా అక్కడికి వచ్చి నీ దాసుడైన నా దగ్గర అయ్యా నీవు బహుమానం తీసుకోవాలి అని ఏం చేశాడంట? ఎంతో బతిమలాడాడంట కదండి. ఏం చేశాడు? ఎంతో బతిమలాడినను అతడు ఒప్పలేదు, ఒప్పుకొనలేదంట. ససేమిరా అంటే ససేమి. చదువుకుందాం మాట. రాసుల రెండవ గ్రంథం 5వ అధ్యాయం 15-16 వచనాలు. రాసుల రెండవ గ్రంథం 5వ అధ్యాయము 15-16 వచనాలు మనం చదువుకుంటే 15 నుండి, అప్పుడు తన పరివారంతో కూడా దైవజనుడి దగ్గరికి తిరిగి వచ్చి, ఎవరు నయమాను స్వస్థత పొందినాక తిరిగి వచ్చి అతని ముందర, అంటే దైవజనుడి ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడైన నా యొద్ద బహుమానము తీసుకునవలసినదని దైవజనుడితో చెప్పగా, దైవజనుడైన ఎలీషా అంటున్నాడు, ఎవని సన్నిధిలో నేను నిలవబడి ఉన్నాను, ఆ ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియో తీసుకొనను, ఏమియో తీసుకొనను అని చెప్పాను. నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత వ్యత్యాసం అండి, ఎంత వ్యత్యాసం, ఎంత వ్యత్యాసం. అప్పటికి ఇప్పటికీ దైవ సేవకులకి మామూలు బహుమానం అంటారు అక్కడ, మామూలు బహుమానం కాదు. మీరు తర్వాత చదువుకోండి. ఎంత అంటే 5వ వచనంలో మనకు కనబడుతుంది, 800 కిలోల వెండి, 1,20,000 రూపాయలు ఖరీదు చేసే గోల్డ్ బంగారం, 10 దుస్తులు. అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక. Pastor గారికి ఆ ధనం, ఆ వెండి, ఆ బంగారం, ఆ దుస్తులు కనుక చూస్తే మైండ్ బ్లాక్ అయ్యి అసలు వాక్యం కూడా మర్చిపోతాడు. ఏం చెప్పాలో మొత్తం మైండ్ అంతా, హృదయం అంతా, మనస్సు నిండా దీంతో నిండిపోయి గంతులు వేస్తా ఉంటాడు. కానీ కనీసం అతన్ని లోపలికి తీసుకొచ్చి కుర్చీ వేసి కూర్చొని పెట్టుకోవడం పెట్టు, బయట నుండే బయట అవుట్ అన్నాడు. <laughs> దేవునికి స్తోత్రం. అయితే సైన్యాధిపతి అయ్యావు. ఎవరికి సైన్యాధిపతివి? సైన్యములకు అధిపతి యెహోవా దేవుని దాసుని నేను. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక దేవుని చేత నియమించబడినటువంటి సిరియా దేశానికి సైన్యాధిపతివి, ప్రపంచానికి చక్రవర్తి, విశ్వమంతటికి సృష్టి అంతటికి సైన్యములకు అధిపతి యెహోవా సర్వెంట్ను నేను, ఆయన్నే ఘనపరుస్తా, నువ్వు ఆఫ్టర్ ఆల్ నా ముందు అన్నట్లుగా దేవునికి మహిమ కలుగును గాక. ఇది నేర్చుకోవాలి. వీళ్ళు పరిశుద్ధులు కాదు, కానీ ఈయన పరిశుద్ధుడని నీ వాటిల్లో ఆయన అంటున్నాడు, నేనేమీయో తీసుకున్నాను, ఎంతో బతిమలాడినను ఆయన ఏం చేయలేదంట, ఒప్పుకొనలేదు. ఒప్పను గాక ఒప్పను, నువ్వు ఎట్లా తెచ్చావో మొత్తం టోటల్ గా పట్టుకొని వెళ్ళిపో. చూసారా, ఇదంతా ఎవరు చూస్తున్నారు? పనోడు చూస్తున్నాడు. గేహాజీ గుడ్లప్పు తెచ్చుకొని పిచ్చి పెట్టిందా ఏంటి మా Pastor గారికి? అయ్యో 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 అయ్యో, వాడి గుండెంతా బీటి పెరిగిపోయింది, కొట్టుకులాడుతా ఉంది. సరే మంచిదని సెలవు పుచ్చుకొని పోతా ఉంటే వాడి మనసు మనసులో లేదు. వాడు తిరిగి పోతా ఉంటే పనివాడు గెహాజీ మనసు మనసులో లేదు. వాడు ఏమంటాడంటే అదే 5వ అధ్యాయంలో 20వ వచనంలో ఏమంటాడంటే, అంతటి దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని ఇంత పెద్ద మొత్తం అంత పెద్ద మొత్తాన్ని అంగీకరించడానికి నా యజమానునికి ఏం లేకపోయింది? మనస్సు లేకపోయింది. కానీ యెహోవా జీవంతో నేను పరిగెత్తుకుని పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనా తెచ్చుకొందును, తీసుకొందును. ఇప్పుడు చూసినా ఏదైనా తీసుకుందు, ఇచ్చే బుద్ధులు లేవు. ఇప్పుడు తీసుకోవటమే తీసుకోవటం కదండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని యేసు ప్రభు చెప్పిన మాటను పౌలు అపోస్తుల అపోస్తుల కార్యం 20:35లో ఎత్తి వ్రాస్తూ ఉన్నాడు కదా. ఎందుకంటే